IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. మనం నాలుగు సింహాల గుర్తులో గుర్రం అంటే ఏమిటో చూశాం. మంచిది. పైన నాలుగు సింహాలు ఉన్నాయి. నాలుగు ఎందుకంటే ఒక సింహం పెట్టుకుంటే సరిపోతుంది కదా, నాలుగు ఎందుకు పెట్టండి ఆయన అంటే నాలుగు పక్కల నాలుగు కనిపిస్తాయి కనుక అన్నాడు. కాదు, సింహానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఇతర జంతువుల కంటే తను లక్ష్యం ఏదుందో ఆ లక్ష్యం చేరేదాకా ఆగదు. ఆకలి అయితేనే తింటుంది. ఆకలి కాకపోతే పొరపాటు కూడా దాని జోలికి వెళ్ళదు, పక్కన జంతువులు ఉన్నా సరే. అలాగే వర్షాకాలం వచ్చేదాకా వేటాడుతుంది. వర్షాకాలం మొదలవుతుందనేసరికి గుహలోపలికి వెళ్ళిపోయి శుభ్రంగా నిద్రపోతుంది. ఎంత బాగా నిద్రపోతుందో తెలుసా? సరిగ్గా వర్షాకాలం ముగిసిపోయి ఆఖరి చుక్క నీటి చుక్క నేల మీద పడ్డ తర్వాత వర్షాకాలం అయిపోయింది, తరువాతి ఋతువు వచ్చింది అన్న టైంలో దానంతట అదే మెళకువ తెచ్చుకుని బయటకు వస్తుంది. అది గమనించాలి. మరి దానికి అలాంటి టైం పీసులు ఇలా మరి ఎలా తెలుస్తుంది దానికి తమాషా? పొర్రపాటున ఎవడైనా వర్షాకాలంలో లోపల కానీ వెళ్ళామనుకోండి, వాడు బయటికి రాడు, కానీ అది మాత్రం బయటికి రాదు, అది రాదు, వాడిని బయటికి రానివ్వదు. అది అంటే నిద్రపోయేటప్పుడు నిద్రపోతున్న ఇంకొక పతనం తెలుసా సింహానికి? ఆ సింహాన్ని చూస్తే ఆడసింహం కూడా భయపడుతుందిట. అంచేత మగసింహము కన్నులు తెరిచే ముందు ఆడసింహం బయటకు వస్తుంది. అంటే సింహము లోపల ఉన్న అద్భుతమైన శక్తి సమాజంలో ప్రతి వాళ్ళకి ఉండాలి. ఇందుకోసం సింహం గుర్తుపెట్టాడు మహానుభావుడు. ఈ సింహం గుర్తుకి సంబంధించి పురాణంలో ఒక కథ ఉంది, మీరు చదివుంటారు భాగవతంలో. సనక సనందనాదులు విష్ణుమూర్తిని చూడడానికి వెళ్ళారట. వెడితే అక్కడ ఇద్దరు కాపలాదారులు ఉన్నారు, మహానుభావులు, జై విజయులు. అవి లోపలికి వెళ్ళకండి అన్నట్ట. ఇదే మనకి తెలుసు, వాళ్ళు చేపబడి తెలుసు. వాళ్ళు ఎందుకు లోపలికి వెళ్ళొద్దన్నారన్నది మనకి ఎవడు పట్టింపు లేదు, భాగవతంలో పూర్తిగా చెప్పలే, హరివంశంలో ఉంది. ఏమిటది? అయ్యా, స్వామి నిద్రపోతున్నాడు, ఇప్పుడే మెళకువ తెచ్చుకున్నాడు. ఆ మెళకువ తెచ్చుకున్న కళ్ళ కాంతి ఎర్రదనానికి లక్ష్మీదేవి కూడా భయపడి దూరంగా పోతుంది. మగసింహం మేల్కొన్నప్పుడు ఆడసింహం దూరంగా వెళ్ళినట్టుగా మీరొక్క 2 నిమిషాలు ఆగి లోపలికి వెడుదురని చెప్పారు వాళ్ళు. వీళ్ళన్నారు, ఆ కళ్ళల్లో ఎర్రదనం చూడడానికి మేము వచ్చాము, శాపం పెట్టారు. ఇది అక్కడ కదా. అంటే సింహ లక్షణం అక్కడ నరసింహస్వామి అవతారం అందుకనే వచ్చిన తర్వాత అక్కడ గమనించండి. ఇది పక్కనట్టు పెట్టండి.
అలాంటి సింహం గుర్తిది. ఆ సింహము లోపల అగ్ని ఉంటాడు మహానుభావుడు. ఆ అగ్నికి గుర్తే ఈ సింబల్ పెట్టారు. అంతేకాదు, ఇతర జంతువులన్నీ పక్కకి తిరిగి చూడాలనుకోండి, మెడ పక్కకి తిప్పుతాయి, ఇలా తిప్పుతాయి. వెనక్కి తిరగాలనుకోండి, మొత్తం వెనక్కి తిరుగుతాయి. మనం ఉన్నాం అనుకోండి, మనం కూడా అంతే కదా, వెనక్కి చూడాలంటే పూర్తిగా వెనక్కి తిరిగి చూడాలి. ఒక్క సింహము మాత్రము తన శిరస్సుని గుండ్రంగా తిప్పగలదు, బాడీ అలాగే ఉంచి. అదే ఆ మధ్య తెలుగు సినిమాలో హీరో గారి క్లోజప్ ఇస్తూ నేను సింహం లాంటి వాడినప్పుడు ఆయన మహాన్ గిర్రం తిప్పాడు పాపం డైరెక్టర్, ఆయన చదివాడు పాపం జాగ్రత్తగా. అది జరిగిన పని. ఒక్క సింహమే గుండ్రంగా తిప్పగలదు. అందుకని ఆయన కూర్చునే, రాజుగారు కూర్చునే ఆసనం పేరేమిటండి? సింహాసనము. అందరూ ఏమనుకుంటారు? కాస్ట్లీ ఆసనం అని. కాదు, ఇప్పుడు ఆఫీసులో ఉందే ఏమిటి రివాల్వింగ్ చైర్ అని. ఒకప్పుడు రాజులు అలాంటి సింహాసనం మీద కూర్చునేవారు. ఏమిటి? ప్రజలు ఎటు పక్కనున్నా గుండ్రంగా తిరిగి మాట్లాడడానికి, అందుకని దాని పేరు సింహాసనం. వీరమిత్రోదయం అని ఓ సంస్కృత కావ్యం ఉంది, సుమారు 8-9 భాగాలు ఉంటుంది. దాంట్లో దీని మీద చెప్పారు. అందుకని సింహానికి ఉన్న ఆ ప్రత్యేకత అలాంటిది. అంటే తాను ఒకే చోట ఉండి గుండ్రంగా చూడగలదు. ఒక మైలు దూరం పరిగెత్తాలనుకోండి, మైలు దూరం ఎలా పరిగెడుతుందో తెలుసునా? ఇక్కడ నాకు ప్రమాదం లేదు అనుకున్న చోటనే అడుగు పెడుతుంది. ప్రమాదం ఉంది అంటే ఆ పక్కకు అడుగు పెట్టనే పెట్టదది. కానీ సింహం వలలో చిక్కింది కదండి, ఇది పిల్లల కోసం కదా చెప్పాడు తప్ప సింహము ఎప్పుడు అలా చిక్కదు ఎప్పుడు కూడాను. అందుకని సింహాసనం అని చెప్పడంలో, సింహాలండంలో సమాజంలో ఉన్న వ్యక్తులమందరం కూడా సింహము లాంటి వాళ్ళమే. అంటే వ్యవస్థనంతా కూడా కూలంకషంగా అబ్జర్వ్ చేయాలి, మీరు జాగ్రత్తగా ఉండండి. సింహము, ఈ నాలుగు సింహాలు కూడా అగ్ని రూపం ఉన్నాం కదా, అగ్ని చేసే పనులు నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు మనం కూడా చెయ్యాలి. ఏమిటది? ధూరసి ధూర్వంత ధూర్వ ధూర్వంతం యో అస్మాన్ ధూర్వతి తం ధూర్వ యో యం వయం ధూర్వామహ. ఇది చాలామంది దేవాలయంలో చదువుతూ ధూపం సమర్పయామి అంటారు. ధూపం సమర్పయామికి ధూర్వతికి దీనికి సంబంధం లేదండి. ధూ అని ఒక్కటే ఉంది. ధూపం సమర్పయామికి వేరే మంత్రం ఉంది, అది చూసుకోరు వాళ్ళు. అందరికీ నమస్కారం. ఇంచేత వసవత్వ ధూపయంతు అని మంత్రం అక్కడ ఉంటుంది, పట్టించుకో. ఇదేమిటి? అగ్ని చేసేది శత్రునాశనము. ఎలా చేస్తాడు? సింహం ఎలా చేస్తుంది? అది మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడే కాస్త భాగంలో వేరే భాగంలో.